జరుగుతుంది. నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన బిఎన్ విజయ్ కుమార్ గారు ఇప్పుడే ఇక్కడికి వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. సంతనూతలపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే పేరు మేము ఎందుకు పెట్టామంటే
వెనకంట్రా. మళ్ళా మళ్ళీ పొలం.
ఎంతో ప్రకాశం జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతంలో
అటేమో పేరాయపాలెం దగ్గర కట్టు, అటేమో దొడ్డారంకి ఇలకోలూరు మధ్యలో కట్టు. అది ఆ గొంది వెంకరెడ్డి కంకర మీద తిరుగుతాం కదా, దానికి యువతల బార్డర్.
కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి వచ్చినటువంటి మిగతా అందరు నేతలకి, కార్యకర్తలకి, క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి అంటే ఆంధ్రప్రదేశ్ లో ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎస్పెషల్లీ సంతనూతలపాడు నియోజకవర్గంతో నాకు చాలా అంటే చాలా దగ్గరి అవినాభావ సంబంధం ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీ బొమ్మాజీ దానం గారు అలాగే బిఆర్ అంబేద్కర్ గారి పేరుతోటి ఈ ఊర్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడం, దానికి ప్రారంభ కార్యక్రమానికి మరియు ముగింపు కార్యక్రమానికి ప్రతి సంవత్సరం నన్ను ఆహ్వానించి స్థానిక శాసనసభ్యులు గారు ఇస్తున్నటువంటి గౌరవ మర్యాదలు కానివ్వండి, లేదంటే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన జనసేన పార్టీ సంతనూతలపాడు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ధర్నాసు చందు, మిగతా జనసేన క్యాడర్ అంతా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి యువకుల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని ప్రతి సంవత్సరం ప్రోత్సహిస్తూ ఈ సంవత్సరం కొత్త నినాదం, గంజాయి వద్దు మైదానమే ముద్దు, అలాగే ఇంకొకటి ఏంటో పెట్టారు కొత్తగా, మద్యం వద్దు మైదానమే ముద్దు, గంజాయి వద్దు గేమ్స్ ముద్దు. నిజంగానే ఈ రోజు ఉన్నటువంటి ఈ జనరేషన్ కి కావాల్సిన నినాదం ఇది. ఎక్కువ మంది కిక్ అంటే కేవలం మద్యంలోనూ డ్రగ్స్ లోనూ గంజాలోనూ ఉంది అనుకుంటారు, కానీ కిక్ అంటే మైదానంలో వచ్చేటువంటి గెలుపు వల్ల వచ్చేది కిక్కు. నేను ఒక స్పోర్ట్స్ ఉమెన్ కాబట్టి చెప్తున్నాను, ఆ కిక్ ఇచ్చేటువంటి కిక్ ఇంకా ఏ డ్రగ్ ఇవ్వలేదు. కాబట్టి మీరందరూ కూడా ఆ మద్యాన్ని, గంజాయిని, డ్రగ్స్ ని పక్కకు పెట్టేసి భావి భారత పౌరులు భారతదేశానికి ఎంత ఉన్నతమైనటువంటి క్రీడా స్ఫూర్తిని ఇవ్వగలరో మీరు ఆ మద్యాన్ని పక్కన పెట్టి మీరు కూడా ఈ క్రీడల్లో నైపుణ్యం పొందడం ద్వారా రాష్ట్రానికి దేశానికి పేరు తెచ్చే విధంగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొకసారి గెలిచినా ఓడినా క్రీడా స్ఫూర్తి ఎప్పుడు అలాగే కొనసాగాలి. గెలుపు ఓటములు అనేవి క్రీడలు సర్వసాధారణం కాబట్టి ఓడిన వాళ్ళు ఏమి తక్కువ కాదు, గెలిచిన వాళ్ళు ఏమి ఎక్కువ కాదు. ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు మనసులో ఉంచుకొని ఈ రోజు చీకటి ఎలాగో రేపు మళ్ళా వెలుతురు అలాగే, అలాగే ఆటల్లో కూడా గెలుపు ఓటములు సర్వసాధారణం. వీటిని అలాగే తీసుకొని స్పోర్టివ్ గా ముందుకెళ్లాలని చెప్పేసి మనసు.
చూసినా విన్నా ఎవరైనా కానీ మారితే చాలా సంతోషం అని చెప్పి భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఎంసీ చైర్మన్ మన్నం ప్రసాద్ గారు.
Ambedkar Bommaji Danam memorial cricket tournament మరి బహుమతి ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఒక మంచి ఉద్దేశంతో మన చందు గారి ఆధ్వర్యంలో ఈ క్రికెట్ పోటీ నిర్వహించడం అనేది ఎంతో సంతోషకరం. యువతని మరి చెడు వ్యసనాల బారిన పడకుండా ఇటువంటి సెలవు రోజులు, పండుగ సందర్భాల్లో ఇటువంటి క్రీడా స్ఫూర్తి నింపి వాళ్ళలో ఒక మంచి పోటీ తత్వాన్ని అలవర్చేదానికి ఇది క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మేమందరం కూడా రావటం ఎంతో సంతోషం అని చెప్పి తెలియజేస్తూ.
రెండు కళ్ళలాగా భావిస్తాం సార్. ఎందుకంటే అత్యంత వెనకబడిన ప్రాంతమైనటువంటి మన ప్రకాశం జిల్లా నుంచి వచ్చి ఐఏఎస్ గా ఎదిగి తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీగా హౌసింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేసి మొన్న ఈ మధ్యనే వివేక్ వెంకటస్వామి గారు చెప్పారు, బొమ్మాజీ దానం గారంటే అభినవ్ అంబేద్కర్ అని. అది నేను విని అంబేద్కర్ గారిని ఎలాగైతే ఆదర్శంగా తీసుకున్నానో అలాగే బొమ్మాజీ దానం గారిని కూడా అలాగే ఆదర్శంగా తీసుకుని వారిద్దరూ మమ్మల్ని రెండు కళ్ళులాగా మేము భావించి ఈ యొక్క టోర్నమెంట్ ని సదుద్దేశంతో రెండో సీజన్ నడుపుతున్నాం సార్. ఇదే చెప్తున్నాను, నేను ఈ భూప్రపంచం నుంచి అంతమైపోయేంత వరకు ఖచ్చితంగా ఈ యొక్క ఇదే పేరుని జీవితాంతం కొనసాగిస్తానని చెప్పి మీ అందరి ముందు మాటిస్తున్నాను. ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఎదురైనా కానీ ఈ యొక్క పేరుని అంబేద్కర్ గారు మరియు దానం గారిని అదే విధంగా స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ముందుకు సాగుతానని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథి అయినటువంటి ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా మాట్లాడుతున్నారు.
మరీ ముఖ్యంగా అవుట్డోర్ స్పోర్ట్స్ చాలా తగ్గిపోతా ఉన్నాయి. అవుట్డోర్ స్పోర్ట్స్ అనేది చాలా ముఖ్యం. పూర్వకాలం ప్రతి ఒక్కరు ఏదో ఒక అవుట్డోర్ గేమ్స్ ఆడేవాళ్ళు. ఈ మధ్య కాలం ఈ కంప్యూటర్ గేమ్స్, కంప్యూటర్ మీద ఎక్కువ టీవీ చూడటం ఎక్కువ, ఇవన్నీ దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గేమ్స్ అనేది జస్ట్ అది ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కాదు, బాగా దాని ఏంటంటే టెన్షన్ తగ్గించడం, దాని తర్వాత మంచి ఒక లాంటి మంచి మెంటల్ హెల్త్ డెవలప్ చేస్తుంది ఏదైనా స్పోర్ట్స్ ఆడితే. సో ఈ మధ్య కాలంలో ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కరికి ఏదో ఒక యావిగేషన్, అంటే మన మెయిన్ స్టడీస్ కానీ జాబ్ తర్వాత ఏదో ఒక యావిగేషన్ చాలా అవసరం. ఆ యావిగేషన్ అనేది ఇలాంటి స్పోర్ట్స్లలో పెట్టడం చాలా కరెక్ట్, ముఖ్యము. అందుకని ఇలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటం, మరీ ముఖ్యంగా ఇక్కడ చందుకి వీళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒకటి, స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఏంటిదంటే గెలవటము ఓడటం అనేది మామూలే. ఈ రోజు బాగా గెలవచ్చు, రేపు ఓడిపోవచ్చు, ఎల్లుండి మళ్ళీ గెలవచ్చు, దాని తర్వాత ఓడిపోవచ్చు. అంటే అది లైఫ్ కూడా అలాంటిదే. ఏంటిదంటే నువ్వు అనుకున్నవన్నీ రావు, రాకపోయినంత మాత్రం మళ్ళీ రావని అనుకునేదానికి వీల్లేదు. సో అందుకని స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ స్పోర్ట్స్ లోనే కాకుండా రియల్ లైఫ్ లో కూడా ఉండటం చాలా అవసరం. ఇలాంటి మంచి గేమ్స్, దాని తర్వాత ఇదేదో గంజాయి వద్దు, గేమ్స్ వద్దు, మద్యం వద్దు, మైదానమే మనము హద్దు అనేది ఇవన్నీ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ అర్థం చేసుకొని ఇలాంటి మంచి స్పిరిట్ ఈ క్రికెట్ టోర్నమెంట్ బాగా నిర్వహించినందుకు చందుకి ఇతర అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఖచ్చితంగా రావాలి. ఇతనే మైక్ సెట్ చేస్తాడు, ఇతనే డిసబుల్ చేస్తాడు. కాబట్టి ఇతనికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిన్న గిఫ్ట్ ని అరేంజ్ చేశాను. మనీకి ప్రతి ఒక్కరూ చప్పట్లతో మీ యొక్క కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. అలాగే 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 ఈ యొక్క
సరే రెడీ సార్. అవునా అందరు ఇటు చూడండి.
అలాగే అలాగే కోడల సుబ్బరాయుడు గారిని, అలాగే దమ్మాలపాటి పవన్ కళ్యాణ్, పులి రామాంజనేయులు, కారుమంచి ప్రేమ్ కుమార్, నోసిన శ్రీను, విష్ణు,
వచ్చే వచ్చే బ్రదర్.
అలాగే ధన్యవాదాలు. అలాగే
సార్, సార్, ఇది చూడండి సార్.
కెప్టెన్ బిల్లా వెంకటేష్ గారు. అలాగే మొదటి బహుమతి మాకు సహకరించినటువంటి నూనె వంశీకృష్ణ గారిని. అలాగే రెండవ బహుమతి, అలాగే రన్నర్స్ గా గెలిచినటువంటి 11th Pokiri Ramakrishna గారికి, అలాగే
వెనక్కి జరగాల.
రన్నర్స్ చెల్లు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం. పార్టీ నాయకులందరికీ చీమకుర్తి మండల జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.